హలో అందరికీ నమస్కారం.
హలో, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మేము రిత్విక్ స్కూల్ కోసము కొన్ని సామాన్లు అయితే కొనాలి. దానికోసం మేము పశుపతికి వెళ్తా ఉన్నాము. వెళ్దాం రండి.
ఇది వచ్చేసి మున్సిపల్ ఆఫీస్ సర్కిల్. దీనికి రైట్ సైడ్ అయితే వెళ్ళిపోదాం మనము. ఇక్కడ దొరకందంటూ ఏమీ ఉండదు. ఒకవేళ మీరు అన్ని కొనుక్కోవాలి ఒకే చోట అనుకుంటే మాత్రం ఈ ప్లేస్కి అయితే రండి. లాస్ట్ వరకు అయితే చూడండి, అంటే అన్నీ ఉన్నాయి. బంగారు షాపులు, బట్టల షాపులు, అలాగే లేడీస్కి అవసరమైనవి ప్రతి ఒక్కటి ఉంటాయి, పిల్లలకి అవసరమైనవి ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని మేము వెళ్ళే వరకు అన్ని షాపులే. ఇక్కడ వచ్చేసి ఖజానా అన్నమాట. బంగారు షాప్ కదా, అందుకే తలతల మెరిసిపోతా ఉంది. అలాగే బంగారు రేట్లు కూడా అలాగే తలతల మెరిసిపోతా ఉన్నాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే మొత్తం అన్ని బట్టల షాపులు, బంగారు షాపులే ఉంటాయి. ఒకవేళ మీకు అన్నీ ఒకే చోట కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడికి రావచ్చు. అలాగే టీకే స్ట్రీట్ అని ఉంది. టీకే స్ట్రీట్ కూడా ఈ పక్కన రోడ్డే వస్తుంది అనమాట. కాబట్టి అక్కడికి వెళ్ళి టీకే స్ట్రీట్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారు. అన్నీ దొరుకుతాయి, దొరకందంటే ఏమీ ఉండదు. ప్రతి చిన్న వస్తువు దొరుకుతుంది. తిరుపతిలో ఉండే వాళ్ళకైతే మోస్ట్లీ చెప్పని అవసరం లేదు. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం తెలుసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి లలితా జ్యువెలరీ, అలాగే మొత్తం బట్టల షాపులు ఇక్కడ వచ్చేసి, అలాగే కళానికేతను, అలాగే శుభమస్తు ఉంటుంది. అన్నీ ప్రతి ఒక్కటి పెద్ద పెద్దవి ఉంటాయండి. మీరు చూస్తా వెళ్ళండి. అలాగే మీకు ఏం అవసరం అవుతుందో అది మీరు గుర్తుపెట్టుకొని తర్వాత అయితే షాపింగ్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి శుభమస్తు అనమాట, చాలా బాగుంటాయి. దీని పక్కనే సిఎంఆర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి శివాని, ఇది కూడా బాగుంటుందండి. మీకు బట్టలన్నీ కొనాలంటే ఒకే చోటు ఉన్నాయి పెద్ద పెద్దవి. అలాగే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి సిఎంఆర్ అనమాట. ఇలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరిగినామంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కూడా వస్తుంది. నాకైతే గుర్తు లేదు, అందుకే నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే తీయలేదు. కానీ ఈ వీడియోలో మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కూడా కనిపిస్తుంది, చూపిస్తాను నేను. ఇలా స్ట్రైట్ వెళ్ళి ఇప్పుడు లెఫ్ట్ అయితే తిరుగుతూ ఉన్నాము. ఈ లెఫ్ట్లో మీకైతే ఇప్పుడు అక్కడ కనిపిస్తూ ఉంది కదా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అని, అదే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అనమాట. నాకు గుర్తులేదు, అందుకే వీడియో అయితే తీయలేదు. ఇది ఈ వీడియోలో కొంచెం మాత్రమే కనిపించింది ఆ క్లిప్ మాత్రము. ఇలా స్ట్రైట్గా వెళ్ళి కొంచెం అలా లెఫ్ట్ తిరిగినామంటే పశుపతి వచ్చేస్తుంది. ఇదండి, ఇదే పశుపతి, చాలా బాగుంటుంది. దాని పేరైతే పశుపతి అని రాశారు, కానీ అందరూ పశుపతి పశుపతి అని పిలుస్తారు, అట్లాగే అలవాటైపోయింది. ఇప్పుడైతే ఫ్లోర్స్ ఉన్నాయి, ఏ ఫ్లోర్లో ఏది అవసరం ఉంటుందో అది అన్నమాట. మనకైతే స్కూల్ బ్యాగ్స్ ఒక ఫ్లోరు, అలాగే పిల్లలకు సంబంధించినటన్ని ఒక ఫ్లోర్ అన్నమాట. ఇక్కడైతే బ్యాగ్స్ ఉన్నాయి, బ్యాగ్స్ అలాగే పిల్లలకు సంబంధించినటువన్నీ ఉన్నాయి అన్నమాట. ఏవైతే కావాలో అన్నీ. ఇక్కడ రిత్విక్ అయితే ఏవైతే కొత్తగా ఉన్నాయో అవన్నీ చూస్తూ ఉన్నాడు. కానీ వాళ్ళ స్కూల్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. Only normal pencils, only normal boxes మాత్రమే తీసుకెళ్ళాలి. ఏదో కొత్త కొత్తగా ఉండేటైతే మాత్రము మనకి పర్మిషన్ లేదన్నమాట.
ఇంతకుముందు వాడు నచ్చిన బాక్స్ కొంచెం కొత్తగా ఉందని తీసుకొని వెళ్ళాడు. ఇంతకుముందు తెలియక ముందన్నమాట. మేడం వెనక్కి తిప్పి పంపించేశారు, నార్మల్ బాక్స్ తీసుకొని రావాలని చెప్పి. ఇక్కడైతే చూడండి టెడ్డీ బేర్స్ ఎంత బాగున్నాయో. ఇదంతా మొత్తం బ్యాగ్స్ సెక్షన్ అన్నమాట. ముందు కూడా ఉన్నాయి, అలాగే అక్కడ నచ్చిన వాళ్ళైతే ఇవంతా బ్యాగ్ సెక్షనే, బ్యాగ్లు కొనుక్కోవడానికి. ఇక్కడ మా వారైతే బ్యాగ్ సెలెక్షన్ అయితే చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఇది తీసి అయితే పెట్టారనమాట. ఆ తర్వాత ఇంకా చూస్తూ ఉన్నారు. దానికైతే జిప్స్ కానీ అలాగే ప్యాడ్ అన్నీ పడతాయి. కొన్ని బ్యాగ్స్ అయితే బుక్స్ వరకే పడుతున్నాయి, కానీ ప్యాడ్ అయితే పట్టట్లేదు. అందుకని చెప్పి అన్నీ చూసుకొని తీసుకుంటా ఉన్నాము. వాళ్ళ నాన్న బ్యాగ్స్ చూస్తూ ఉంటే రిత్విక్ ఇంకేమో చూస్తూ ఉన్నాడు అక్కడికి వెళ్ళేసి. ఇప్పుడు రిత్విక్కి ఆ బ్యాగ్ అయితే చూపిస్తా ఉన్నాడు. ఇది బాగుంది నాన్న, జిప్స్ కానీ అలాగే క్యారేజ్ బ్యాగ్ కూడా వచ్చింది, చాలా బాగుంది. మిగతాటివన్నీ చూడడానికి కలర్ఫుల్గా ఉన్నాయి, కానీ లోపల జిప్స్ కానీ అవి కొంచెం క్వాలిటీ తక్కువ అనిపించేది. అందుకని ఇది బాగుందనేది తీసుకున్నాము. ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. పిల్లలకైతే బ్యాట్స్ కానీ ఆడుకునే వస్తువులు కానీ ప్రతి ఒక్కటి, అంటే అట్లు వేసుకోవడానికి కానీ ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి మీరు చూసినట్లయితే.
అదే ఆడవాళ్ళకైతే బ్యాంగిల్స్ పెట్టుకునేదానికి బ్యాంగిల్ బాక్స్ కానీ, అలాగే నగలు పెట్టుకునేదానికి జ్యువెలరీ బాక్స్ కానీ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. అంటే ఫ్లోర్ ఫ్లోర్ అనమాట, ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి. అలాగే స్టీల్ సామాన్లు ఉన్నాయి. కింద వచ్చేసి వెజిటేబుల్స్, అలాగే ఇంట్లో కావాల్సిన సామాన్లు అట్లా అన్నీ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇక్కడ
చిన్న చిన్న కిడ్డీ బ్యాంకులు అయితే ఉన్నాయి. చాలా ముచ్చటగా చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా బాగున్నాయి కొన్ని అయితే పిల్లలకి. రిత్విక్ అయితే చూస్తూ ఉన్నాడు. రిత్విక్ అయితే ఇంట్లో మట్టి కిడ్డీ బ్యాంక్ ఉంది, కానీ అది కొంచెం పోయింది. అందుకని ఇట్లాంటివి ఏదన్నా చిన్నది ఒకటి చూస్తూ ఉన్నాడు. మట్టి కిడ్డీ బ్యాంక్ అంటే ఉండి అండి. ఇక్కడ వచ్చేసి బాక్సెస్ అయితే చూస్తూ ఉన్నాడు. ఇది వచ్చేసి అయితే మొత్తం బాక్సెస్ సెక్షన్ అన్నమాట. ఏదంటే అవి తీసుకోకూడదు, నార్మల్ బాక్సెస్ మాత్రమే తీసుకోవాలి. రిత్విక్ అయితే చూస్తూ ఉన్నాడు. ఇక్కడైతే పిల్లలకి కావాల్సినవి అంటే గ్లూ స్టిక్స్ కానీ, అలాగే ఫెవికల్స్ కానీ, పెన్సిల్స్, ఎరేజర్స్ ప్రతి ఒక్కటి పిల్లలకు అవసరం అనేది అయితే దొరుకుతుంది. ప్రాజెక్ట్ వర్క్ ఇప్పుడైతే ప్రాజెక్ట్ వర్క్స్ ఎక్కువైపోయాయి కదా, ఆ ప్రాజెక్ట్ వర్క్స్కి సంబంధించినట్టు అన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఇప్పుడు మా షాపింగ్ అయితే అయిపోయింది, కిందకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి వెళ్ళే దారిలో స్టెప్స్ మీద ఎంత బాగా సర్దారో, అన్ని స్టెప్స్కి ఏదో ఒకటి సర్ది అయితే ఉన్నారు. ఇవంతా హ్యాండ్ బ్యాగ్ సెక్షను. ఇక్కడ వచ్చేసి షూస్ ఇందాక చూపించాం కదా షూస్, అవంతా ఒకే ఫ్లోర్ అనమాట. ఇప్పుడు మేమైతే వెళ్ళిపోతా ఉన్నాం. టీకే స్ట్రీట్ అని చెప్పాను కదా, ఇదే మొత్తం టీకే స్ట్రీట్. మొత్తంగా అయితే చూపించలేదు, కానీ మొత్తం మీకు ఏమన్నా చిన్న చిన్న వస్తువులు కానీ బట్టలు కానీ ప్రతి ఒక్కటి దొరకాలంటే టీకే స్ట్రీట్కి వస్తే మాత్రం దొరక దొరకిందంటే ఏమీ ఉండదు, అంటే లేడీస్కి ముఖ్యంగా అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా వీలైనప్పుడు టీకే స్ట్రీట్ గురించి అయితే మీకు చూపిస్తాను. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళైతే వీడియో చూసి షాపింగ్ అయితే చేసేయండి. Okay, bye bye.